హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము శారీకి గోండాలు ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. కొత్త వాళ్ళు కూడా ఒక్కసారి చూసి నేర్చుకునే విధంగా ఉంటుంది ఈ వీడియో అయితే. ఇప్పుడు మనం రెడీ చేసుకునే శారీ వచ్చేసి ఈ కలర్, రెండు కలర్స్ అయితే ఉన్నాయి శారీలో. మనము దీనికి మనకి ఏ కలర్ అయితే మ్యాచ్ అవుతుందో దానికి సిల్క్ థ్రెడ్స్ అయితే దొరుకుతాయి కదా, సిల్క్ థ్రెడ్స్ అయితే 2 2 తీసేసుకోండి. అదేవిధంగా మనకి చీరలో ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఫ్లవర్స్, పూసలు, బుట్టాలు తీసేసుకున్నాను. దీనికోసం మనకు కొంచెం ఫెవికాల్ కూడా అవసరం పడుతుంది, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఏ విధంగా రెడీ చేసేసుకోవాలో చూడండి. ఇక్కడ నేను శారీ వచ్చేసి టమాటా రెడ్ కలర్ ఉంది కదా, టమాటా రెడ్ కలర్వి ఎక్కువ పెట్టేసుకొని రామా గ్రీన్ది తక్కువ పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. ఫస్ట్ మనము కుచ్చు అనేది రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కుచ్చు అనేది తీసేసుకొని ఇక్కడ బుక్ తీసుకున్నాను చూడండి. ఈ ప్లేస్లో మీరు బుక్ కానీ లేదు అని అనుకుంటే ప్యాడ్ ఉంటుంది కదా, ప్యాడ్ అని లేదంటే టైట్గా ఉండాలి. ఇది కొంచెం లావు ఉంది కాబట్టి బుక్ ఏం కాదు, నార్మల్గా మనం నోట్ చేసుకుంటాం, రాసుకునే బుక్ అయితే తీసేసుకోకండి. ఎందుకంటే మనం ఇలా దాని చుట్టూ తిప్పినప్పుడు రాసుకునే బుక్ అయితే వంగిపోతుంది. ఇప్పుడు నేను తీసుకునే దొడ్డు ఉండడం వల్ల వంగిపోదు, ఓకేనా. సో ఇక్కడ ఎన్ని వరుసలు అనేది కూడా కరెక్ట్గా గుర్తుపెట్టేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చుట్టుకోవద్దు. మనం ఒక దగ్గర స్టార్ట్ చేసి ఇలా చుట్టినప్పుడు మొత్తం మనకి 150 వరుసలు అయితే ఉండాలి. ఓకే, మనకి 150 ఉంటే ఓకే, సైజ్ అనేది నార్మల్గా కనబడుతుంది. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే 150 కంటే ఎక్కువ పెంచుకోవచ్చు, కానీ తక్కువ పెంచకండి. అర్థమవుతుంది కదా. 150 కంటే ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ తీసేసుకోకండి. తక్కువ తీసుకోకుంటే మంచిగా కనబడదు. ఇక్కడ నేను రెడ్ కలర్ రెండు కలిపి ఇక్కడ రెడ్ కలర్కి వచ్చేసి నేను రెండు దారాలు తీసుకున్నాను కదా, అందుకోసం 75 వరుసలు అయితే చుట్టుకున్నాను. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి ఒకటే కలర్ ఒకటే దారం ఉంది కాబట్టి 150 వరుసలు. ఇప్పుడు ఈ విధంగా చుట్టేసుకొని మనం ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడి వరకే ఎండ్ చేసి ఆ ప్లేస్లో కట్ చేసేసుకోండి. ఆ ప్లేస్లో కట్ చేసేసుకున్నప్పుడు ఇదిగోండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇది చాలా చిన్నగా అనిపిస్తుంది కదా, ఎన్నిసార్లు ఇలా అని తిప్పాలి అనేసి నేను ఈ విధంగా మిషన్కి అయితే చుట్టేసుకున్నా. ఇలా ఒక పెద్ద దానికి టేబుల్స్ కుర్చీ ఉంటే కుర్చీకైనా చుట్టేసుకోండి. కాకపోతే మనకి ఎన్ని వరుసలు ఉండాలి, 150 వరుసలు ఉండాలి. నేను ఇక్కడ రెండు దారాలు తీసేసుకున్నాను కాబట్టి ఈ విధంగా 75 వరుసలు తీసేసుకున్నాను. 75 వరుసలు తీసేసుకుంటే మొత్తం మనకి 150 వరుసలు అయితే వచ్చేస్తాయి. ఇలా మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు అది కూడా ఒక ప్లేస్లో కట్ చేసేసుకొని స్టార్టింగ్ అండ్ ఎండ్ పాయింట్ అనేది ఉంటుంది చూడండి, ఈ విధంగా ఫెవికాల్ అనేది పెట్టేసుకోండి. ఫెవికాల్ అనేది పెట్టేసుకోవడం వల్ల మనకి పోగులు అనేవి ఇంకా విచ్చుకుపోయినట్టు బయటికి అయితే రాదు. స్టార్టింగ్ పాయింట్లో పెట్టేసుకున్నాను కదా, ఇలా స్ట్రైట్గా అనుకోండి. కొంచెం పోగులు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఎక్కడ కూడా మనకి కుచ్చు కానీ దారం డిస్టర్బ్ అవ్వడం కానీ ఎక్కడ కూడా జరగలేదు. చూసిందా నేను ఎంత పొడుగు తీసుకున్నా అనేది.
ఒక్కవేళ మీకు ఎక్కడైనా కొంచెం ముడతలాగా అనిపిస్తే తీసేసుకొని స్టార్టింగ్ అండ్ లాస్ట్కి ఫెవికాల్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫెవికాల్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మనకి కన్వీనియంట్ ఉండే విధంగా ఒక టేబుల్ అయితే తీసేసుకోండి. ఇక్కడ నేనైతే మన టేబుల్ తీసేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి ఒక కాల్ దగ్గర నేను ఇలా టైట్గా పెట్టేసుకుంటున్నా. ఇదేం దారం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మన థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేస్తాం చూడండి, ఆ థ్రెడ్ పైపింగ్ యొక్క దారము. కాకపోతే ఇది కొంచెం దొడ్డు ఉంది నా దగ్గర, నేను దీన్ని యూజ్ చేయట్లేదు అనేసి నేను ఈ విధంగా అయితే కట్టేస్తున్నాను. ఒక టేబుల్కి కట్టేసుకొని ఇలా టైట్గా కట్టేసేయండి, లూజ్ కాకుండా, కొంచెం లూజ్ లేకుండా టైట్గా కట్టేసుకోండి. యాక్చువల్లీ ఇక్కడ స్టూల్ కూడా కరెక్ట్గా లేదు, ఒక సైడ్ మధ్యలో ఇలా ఉంది కదా, అందుకోసం కొంచెం అటు ఇటు అనుకుంటే అయితే కట్టేసుకున్నాం. నార్మల్గా అయితే ఇలా టైట్గా కట్టేసుకోండి. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే ఇది ఒక్కసారి నేర్చుకున్నాం అనుకోండి, వీటికి ఎంత రేట్ ఉంటుంది తెలుసా? షాప్స్లో అయితే బొటిక్లలో అయితే 500 నుండి స్టార్ట్ అవుతుంది. 500 నుండి 5000 వరకు కూడా స్టిచ్ చేయించుకుంటారు. ఏం లేదు, జస్ట్ ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది, కాకపోతే పూసలతోని అల్లడం మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మనం రెడీ చేసుకున్నాం కదా దారాలు, ఆ దారాలు రెడీ చేసుకున్నది దీనిపై నుండి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మనకి ఎంత సైజు కావాలి అనేది చెక్ చేసేసుకోండి. కొందరు సైజు కూడా ఇష్టపడతారు, 1.5 ఇంచు 2 ఇంచు అట్లా ఇష్టపడతారు. సో మన ఇష్టం ఉన్నంత సైజు అయితే పెట్టేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, లాస్ట్లో కటింగ్ అనేది కూడా నేను చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నేను రెడ్ కలర్ దారం తీసేసుకున్నాను కదా, ఇక్కడ మనం మొగ్గం కుట్టుకునేది గోల్డ్ కలర్ దారం ఉంటుంది, అది కూడా తీసేసుకోండి. సో నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను రెడ్ కలర్ దారంతోనే, నార్మల్ దారం, ఇది సిల్క్ దారం కాదు ఇప్పుడు సూదికి పెట్టింది, నార్మల్ దారం తీసేసుకొని ఇలా టైట్గా పట్టేసుకున్నా కదా, ఈ ఫింగర్ దగ్గర ఒక 2 చుట్లు తింపేసిన, దాని చుట్టూ 2 చుట్లు తింపేసుకోండి. గోల్డ్ కలర్ అయితే ఇంకా సన్నం ఉంటుంది, మనం మూడేసింది అస్సలు కనబడదు. ఇప్పుడు ఈ విధంగా 2 చుట్లు చుట్టిన తర్వాత ఇక్కడ మనకి గొలుసు కుట్టు అంటాం చూడండి, ఇదిగోండి ఇలా ఒక పక్క నుండి సూది తీయండి. సూది తీసి మళ్ళీ అందులో ముడి పడేటట్టుగా ఆటోమేటిక్గా మీరు ఇలా స్టిచ్ చేస్తే ముడి అనేది పడిపోతుంది. 2 చుట్లు తిప్పిన తర్వాత 2 సైడ్స్ ముడి అనేది వేసేసుకోవాలి. సూది దారం పైకి ఉంది కదా, కింది నుండి సూది కుట్టేసి ఆ దారంలోకి వెళ్ళి సూది తీయండి, మీకు ఆటోమేటిక్గా ముడి అనేది పడుతుంది. అక్క మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, కన్ఫ్యూజింగ్గా మాట్లాడుతున్నారా అనుకోకండి. సో మీరు కుట్టినారు అనుకోండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఈ విధంగా ఒక 2 లేదా 3 కుట్లు 3 ముడులు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ముడి వేసేసుకున్నాం కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఆ సూది అనేది మధ్యలో నుండి వెనకాల సైడ్కి కుచ్చేసేయండి. మధ్యలో నుండి వెనకాల సైడ్కి కుచ్చేస్తే మనకి దారం అనేది అసలు కనబడదు, ఇంకా ఆటోమేటిక్గా ముడి పడుతుంది. మళ్ళీ ఇక్కడ స్పెషల్గా ముడి అనేది వేయాల్సిన అవసరం లేదు. లేదు మీకు ఇంకా కూడా డౌట్ ఉంటే ఇదిగోండి జస్ట్ ఇలా తీసేసుకొని ముడి పడేలాగా చేసేసుకుంటే సరిపోతాయి. సో ఈ విధంగా చేసేసుకుంటే మనకి ముడి అనేది ఖచ్చితంగా పడుతుంది, మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న దారం, సూదికున్న దారం అయితే కట్ చేసేసుకోండి. చూడండి ఒక కుచ్చు అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏ విధంగా అంటే ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడి వరకు అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని నెక్స్ట్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నా పక్కన కూర్చున్న అక్కయ్య కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూసుకుంటూ నేర్చేసుకుంది. ఒక్కసారి చూస్తే మీకు కూడా వచ్చేస్తుంది. ఏ అక్కయ్య మేము ఇంట్లో కూర్చుంటాం మాకేం వస్తుంది, మేము నేర్చుకుంటే మాకేం వస్తుంది, మేము ఎప్పుడో ఒకసారి పట్టు చీర కొనుక్కుంటాం దానికి అంత అవసరమా అనుకుంటారు. చూడండి సెకండ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ది ఎంత సైజు పెట్టేసుకున్నామో సెకండ్ది కూడా అంతే సైజు పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు దీనివల్ల మీకు యూజ్ ఏంటి అంటే మీరున్న ప్లేస్లో చుట్టుప్రక్కల ఖచ్చితంగా షాప్స్ అయితే ఉంటాయి, టైలర్ షాప్స్ కానీ బొటిక్స్ కానీ అన్ని ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నాను 100లో 99 మంది షాప్లో వాళ్ళు షాప్ వాళ్ళే స్టిచ్ చేయరు, ఖచ్చితంగా ఆర్డర్స్ అనేవి బయటికి ఇస్తారు. ఎందుకంటే ఇది మినిమం ఒక 2-3 అవర్స్ టైం అయితే పడుతుంది. వాళ్ళకు కటింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్ ఉంటుంది, అన్ని పనులు పెట్టుకొని ఇవైతే పెట్టారు కదా. సో వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్స్ అనేవి బయట వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇప్పుడు వాళ్ళు 500 తీసేసుకున్నారు అనుకోండి, మీకు మినిమం 300 అయితే ఇచ్చేస్తారు. వాళ్ళు 500 తీసుకున్నానికి మీకు మినిమం 300 ఇస్తారు. ఇంకా 200 వాళ్ళకి వేస్ట్ అంటే వాళ్ళు షాప్ పెట్టుకుని వాళ్ళు రన్ చేస్తున్నారు కాబట్టి తప్పదు కదా, వాళ్ళకి కూడా కావాలి కదా మెయింటెనెన్స్ ఛార్జ్. వాళ్ళు అవి తీసేసుకొని మీకు 300 ఇస్తారు. 300లో మీకు ఖర్చు అయ్యేది ఎంతో తెలుసా? నార్మల్గా 3 దారాలు తీసేసుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని షాప్స్లలో వాళ్ళే ఇస్తారు దారాలు కూడా, వాళ్ళే అన్ని ఇస్తారు, మిమ్మల్ని స్టిచ్ చేసి ఇవ్వమంటారు. సో మీరు ఒక 3 అవర్స్ కష్టపడ్డారు అనుకోండి, 300 అయితే మిగులుతాయి. అట్లని వాళ్ళు ఒకే ఇవ్వరు కదా, సీజన్ టైంలో ఫుల్ ఇచ్చేస్తారు. మామూలుగా పెళ్ళిళ్ళ టైంలో, దసరా టైంలో అయితే ఎక్కువ ఉంటాయి ఆర్డర్స్. సో మనం నేర్చుకొని మనం ఒక 2-3 స్టిచ్ చేయండి. మీ దగ్గర ఉన్న పట్టు చీరలకే కాదు, నార్మల్ వాటికి ఏదైనా ఒక క్లాత్కైనా ఒకటే క్లాత్కి 5-6 రకాలుగా స్టిచ్ చేసి వాళ్ళకి చూపించారు అనుకోండి, సో మీకు ఖచ్చితంగా ఆర్డర్స్ అనేవి ఇస్తారు. ఇంట్లో కూర్చొని మీరు చిన్న పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత అయినా మీరు స్టిచ్ చేసుకొని అయితే ఇవ్వచ్చు. చిన్నగా మీకు ఏమన్నా కంపల్సరీ కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మా డబ్బులు మేము సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్. అది కూడా బయటికి వెళ్ళలేకుండా ఇంట్లో కూర్చొని చెయ్యాలి, నాకు మిషన్ అయితే రావట్లేదు అని అనుకునే వాళ్ళు ఈ చిన్న పనైనా నేర్చేసుకోవచ్చు.
సో నేను ఇక్కడ వీడియో అనేది పాస్ చేయలేదు, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేయాలి. చూసిండ్రు కదా, నన్ను చూసుకుంటూ అక్కయ్య కూడా నేర్చేసుకుంది. అక్కయ్యకైతే ఇదే ఫస్ట్ టైము, సేమ్ అదే మెథడ్లో స్టిచ్ వేసేసుకుంది. ఒకవేళ మీ దగ్గర గోల్డ్ కలర్ దారం ఉందనుకోండి, రెడ్దైనా గ్రీన్దైనా రెండు కూడా దాంతోనే స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మొత్తం మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎన్ని రెడీ చేసినాను అంటే రెడ్ వచ్చేసి 24, గ్రీన్ వచ్చేసి 12, అంటే మొత్తం 36 వచ్చే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను. లేదు మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసేసుకోవచ్చు, తక్కువ కావాలి అనుకుంటే తక్కువైనా తీసేసుకోవచ్చు. నేను రెడ్ ఎక్కువ గ్రీన్ తక్కువ తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ మన సైజును బట్టి, ఒకవేళ మనకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది కదా, ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువ ఉన్నాయి అన్నీ కూడా కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇంకా మీరు కోమ్తోని కోమ్ చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. కోమ్ చేస్తే కూడా ఇంకేమన్నా ముడి లాంటివి అట్లా ఏమన్నా పడితే కూడా నీట్గా వచ్చేస్తాయి. ఆ విధంగా కూడా రాకుండా కూడా చూసుకోవచ్చు. ఆ తర్వాత సైజు మీకు కొంచెం ఎక్కువ తక్కువ కావాలి అనుకుంటే కూడా చూసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్లవర్స్ అల్లుకున్నప్పుడు కొంచెం పైకి కిందికి అంటాం చూడండి, వీటిని కూడా కొంచెం ఇట్లా కింద ఎట్లా అంటే ఇట్లా కొంచెం పైకి కిందికి జరిపినట్టుగా చేయండి. అప్పుడు మనకి కిందున్న కుచ్చు అనేది బంచ్ లాగా నీట్గా కనిపిస్తుంది. సో కొంచెం చిన్నగా కావాలి అన్నది అక్కయ్య. యాక్చువల్గా అక్కయ్య శారీ అది, ఆ సైజ్ సరిపోతుందిరా అని చెప్తే సరే అనేసి మళ్ళీ మొత్తం కూడా కట్ చేసేస్తున్నా. అది మన ఇష్టం, కొంచెం చిన్నగా ఉంటే ఇంకొంచెం బంచ్ అనేది ఎక్కువ కూడా కనబడుతుంది, కొందరు పెద్దగా కావాలి అంటారు. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసేసుకోండి. కొంచెం చెక్ చేసేసుకోండి ప్రతిదీ కూడా కరెక్ట్ సైజ్ వచ్చే విధంగా. సో ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, మీరు ఆర్డర్స్ కూడా స్టిచ్ చేయగలుగుతారు. అంతెందుకు మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళే స్టిచ్ చేసినా సరిపోతుంది మీకు. ఎప్పుడు ఎవరో ఒకరు కొనుక్కుంటూనే ఉంటారు కదా. సో కాస్ట్ వచ్చేసి చాలా రకరకాలుగా ఉంటాయి. ఎన్ని రకాలుగా కుట్టాల్సి వచ్చినా కూడా ఈ బంచ్ తయారు చేసుకోవడం మాత్రం ఇదే విధంగా. ఆ తర్వాత పైన పూసలు చేంజ్ చేయడం మాత్రమే ఉంటుంది. ఎలాంటి మోడల్కైనా ఇప్పుడు నేను 5000 అని చెప్పినా చూడండి, 5000కైనా బంచ్ అనేది సేమ్ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. లేదు కస్టమర్ నాకు దొడ్డు కావాలి అని అన్నారనుకోండి, ఇప్పుడు మనం 150 దారాలు తీసుకున్నాం కదా, ఇంకెక్కువ దారాలు తీసుకోవాలి, 200 దారాలు 300 దారాలు అలా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అన్నీ చెక్ చేసేసుకోవాలి. గ్రీన్, రెడ్ అన్నీ కూడా కలర్స్ అన్నీ సైజు కరెక్ట్గా ఉండే విధంగా చెక్ చేసేసుకొని ఆ తర్వాత ఇదైతే ముడి ఓపెన్ చేయండి. స్టూల్కున్న ముడి ఓపెన్ చేసేసుకొని ఇవి మొత్తం బయటికి తీసేసుకోండి. చూసిండ్రా, మనకి ఇలా పట్టేసుకుంటే కూడా సైజ్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇక్కడ దారం అనేది వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ నేను యూజ్ చేసిన దారం అనేది థ్రెడ్ పైపింగ్ దారం బాగా దొడ్డుగా ఉంది, ఇది నేను యూజ్ చేయట్లేదు, అందుకోసం ఇలా కట్ చేసేసుకున్నాను, వేస్ట్ అయినా పర్వాలేదని. మీరు మాత్రం మీ దగ్గర ఉన్న థ్రెడ్ పైపింగ్ డోరీ అయితే వేస్ట్ చేసుకోకండి. ఒక దగ్గర ముడి విప్పేసి మొత్తం ఇలా బయటకు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకున్న తర్వాత చూడండి ఎన్ని రెడీ చేసుకున్నా అని చెప్పినా నేను, రెడ్ 24, గ్రీన్ 12. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ సూదికి దారం పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ దారం పెట్టాలి అంటే మన పళ్ళు ఉంటుంది చూడండి, పళ్ళుకి ఉన్న దారం కలర్ పెట్టేసుకోండి. ఇప్పుడు గోల్డ్ పెట్టద్దు, అట్లని మనం రెడ్ పెట్టొద్దు. మన శారీ యొక్క పళ్ళు ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే పెట్టేసుకోండి. అది తీసేసుకొని కరెక్ట్గా మధ్యలో నుండి లోపల నుండి మధ్యలోకి సూది అనేది బయటికి తీసుకోండి. ఆ తర్వాత ఇలాంటి చిన్న క్యాప్స్ దొరుకుతాయి, ఇలా తులంకి 20 రూపీస్ అట్లా ఉంటాయి. అలా క్యాప్ అయితే పెట్టేసుకోండి. ఈ క్యాప్ పైన నేను ఒక ఫ్లవర్ పెడుతున్నా. ఇక్కడ మీకు ఎలిఫెంట్స్, పీకాక్స్ అలా ఎలాంటి డిజైన్ అంటే అలాంటి డిజైన్ కూడా దొరుకుతాయి. ఇక్కడ చీరలో ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఫ్లవర్ పెట్టుకున్నా. ఆ ఫ్లవర్ పైన ఇంకొక పూస పెట్టుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని చీర కుడుతున్నా. ఈ చీర కుట్టేటప్పుడు ఒక్కొక్క దాని మధ్యలో డిస్టెన్స్ 1 ఇంచ్ పైన ఒక 2 పాయింట్లు అంటే 1.25 ఇంచ్ ఉండే విధంగా తీసేసుకున్నా. మీరు ఇంకా 1 ఇంచ్కి జరుపుకోవచ్చు, దగ్గర దగ్గర కావాలంటే 1 ఇంచ్ పెట్టుకోండి, దూరం దూరం కావాలంటే 1.5 ఇంచ్ కూడా పెట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలనేది నేనైతే కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీరైతే ట్రై చేసేసుకోండి. చెప్పినాను కదా 500 నుండి 5000 కూడా ఎక్కువనే ఉంటాయి. సో ఖచ్చితంగా నేర్చేసుకోండి. ఒక పని మనం నేర్చుకున్నామంటే అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది తప్ప వేస్ట్ అయితే కాదు కదా. ఖచ్చితంగా చూసి ఒకసారి నేర్చుకోండి. మీ దగ్గర సిల్క్ థ్రెడ్స్ లేవనుకోండి, నార్మల్ దారాలతోనైనా నేర్చుకోవచ్చు. అలా అయినా ఒకసారి చేసి చూడండి. Thank you for watching. అదేవిధంగా ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.